Box office వద్ద పెద్ద హీరోల సినిమాలు ఢీకొట్టడం కొత్తేమి కాదు, దశాబ్దాలుగా జరుగుతున్నది. కాకపోతే కొన్నిసార్లు బయట జరిగే ప్రచారాలు హీరోల మధ్య అపరాధాలకు దారితీస్తాయి. ఒక్కసారి ఇవి ఊహించని దూరాన్ని కారణమవుతాయి. సమయానికి చాకచక్యంగా వ్యవహరించి బయటపడ్డారా కథ సుఖాంతమవుతుంది, లేదంటే అవసరం లేని రచ్చకు దారితీస్తుంది. అలాంటిదే ఈ సంఘటన. పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిది సంవత్సరం నందమూరి తారక రామారావు గారు హీరోగా కె రాఘవేంద్ర దర్శకత్వంలో డివిఎస్ రాజు ఇప్పటి బాహుబలి రేంజ్లో భారీ బడ్జెట్తో సింహబాలుడు తీస్తున్నాడు. అడవి రాముడు కాంబినేషన్లో జానపదం కావటంతో అంచనాలు ఆకాశానికి దాటుతున్నాయి. లక్షలు ఖర్చు పెట్టి ఎన్నో సెట్లు వేశారు. వాటిని చూసేందుకే ఇండస్ట్రీ ప్రముఖులు షూటింగ్ స్పాట్కి వెళ్లేవాళ్ళు. మరోవైపు నటుడు గిరిబాబు నిర్మాతగా తన మొదటి ప్రయత్నం దేవతలారా దీవించండి ఘన విజయం సాధించటంతో అదే దర్శకుడు కొమ్మినేని శేషగిరిరావుతో సింహగర్జన మొదలుపెట్టారు. Super star Krishna main hero కాగా రెండో కథానాయకుడిగా తానే నటించారు గిరిబాబు. ఇది జానపదమే. హీరోయిన్గా ముందు వాణిశ్రీని అనుకున్నారు. ఆమె అప్పటికే సింహబాలుడికి సైన్ చేశారు. దీంతో ఆమె స్థానంలో లతను ఎంచుకున్నారు. చక్రవర్తి సంగీతం సమకూర్చగా స్టార్ రైటర్గా మారిన జంధ్యాలతో డైలాగులు రాయించారు. సింహగర్జన షూటింగ్ సింహబాలుడికి సమాంతరంగా జరుగుతుంది. ఈలోగా కొన్ని పత్రికలు, మ్యాగజైన్లు గిరిబాబు కృష్ణ కావాలని ఎన్టీఆర్కి పోటీగా అదే కథతో సినిమా తీస్తున్నారని పుకారు లేవతీశారు. ఇది కాస్త అభిమానుల్లో నలిగి వివాదంగా మారే సూచనలు కనిపించాయి. దీంతో అలర్ట్ అయిపోయిన గిరిబాబు వెంటనే ఎన్టీఆర్ అపాయింట్మెంట్ తీసుకొని పర్సనల్గా కలుసుకున్నారు. అప్పటికే కృష్ణ ఎన్టీఆర్ల మధ్య అల్లూరి సీతారామరాజు విషయంలో విభేదాలున్నాయి. వద్దని చెప్పిన కృష్ణ ఆ సినిమా తీశారనే కోపం అన్నగారికి ఉందని ఆయన స్నేహితులు చెప్పేవారు. ఒకే రోజు దానవీర శూరకర్ణ, కురుక్షేత్రం క్లాస్తో అవి పతాక స్థాయికి చేరుకున్నాయి. అందుకే ఇది ఎక్కడికో వెళ్తుందని గుర్తించిన గిరిబాబు సింహగర్జన కథ మొత్తాన్ని ఎన్టీఆర్కు పావుగంటలో వివరించారు. ఆ శాంతం విన్న ఎన్టీఆర్ అసలు పోలికే లేదని అభిప్రాయపడ్డాడు. హమ్మయ్య అనుకున్నారు. అయినా కూడా పోటాపోటీ నిర్ణయం తప్పలేదు. న్యూస్ పేపర్స్లో కంపారిజన్లో ఆపలేదు. ఎన్టీఆర్తో పోటీ పడే స్థాయి కాకపోయినా ముందుగా తన సినిమా విడుదలైతే ఎక్కువ ప్రయోజనం దక్కించుకోవచ్చని భావించిన గిరిబాబు వేగంగా చిత్రీకరణ చేశారు. డే అండ్ నైట్ షెడ్యూల్స్ వేసి ఆర్టిస్టుల సహకారంతో పరుగులు పెట్టించారు. బెన్హర్ స్ఫూర్తితో వేసిన సెట్లు తీసిన గుర్రాల ఎపిసోడ్ని ఆరు కెమెరాలు పెట్టి తీయడం చూసి దిగ్గజ నిర్మాతలు ఆశ్చర్యపోయారు. జైపూర్ లాంటి రిస్కీ లొకేషన్లకు వెళ్లారు. గిరిబాబుకి ఆ ధైర్యం ఏమిటబ్బా అనుకున్నారు. ఒక షెడ్యూల్ అయ్యాక కొమ్మినేని వేరే సినిమా కోసం వెళ్ళిపోవటంతో మిగిలింది గిరిబాబు తన డైరెక్షన్లోనే పూర్తి చేశారు. అయితే కొమ్మినేని సోదరుడు చక్రవర్తి రిక్వెస్ట్ మీద టైటిల్ కార్డులో కొమ్మినేని పేరు వేయడం గమనార్హం. సుమారు ముప్పై లక్షల బడ్జెట్తో తీసిన సింహగర్జన మీద తన ప్రాణం పెట్టేశారు గిరిబాబు. పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిది ఆగస్టు లెవెన్త్న సింహబాలుడు పెద్ద ఎత్తున ఉమ్మడి తెలుగు రాష్ట్రాలలో రిలీజ్ అయింది. ఓపెనింగ్స్ అదిరిపోయాయి, రికార్డులు ఖాయమనుకున్నారు. కానీ పబ్లిక్ టాక్ నిరాశపరిచింది. అగ్గిబరాట రేంజ్లో ఊహించుకుంటే అందులో సగం కూడా లేదని ఫ్యాన్స్ పెదవి విరిచారు. హంగుల్లో కథ కథనాలు కొట్టుకుపోయాయని క్రిటిక్స్ విమర్శించారు. దీంతో ఫ్లాప్ తప్పదని నిర్మాతలకు బయర్లకు అర్థమైపోయింది.
సరిగ్గా పదిహేను రోజుల తర్వాత అదే నెల ఆగస్టు ఇరవై ఐదున సింహగర్జన విడుదలయ్యింది. ఊహించిన దానికన్నా ఎక్కువ స్పందన కనిపించింది. కృష్ణ, గిరిబాబు పోటాపోటీ పాత్రలు యువతలను బాగా ఆకట్టుకున్నాయి. రాజ్యాలు, యుద్ధాలు, కుట్రలు, కుతంత్రాలు, స్వయంవరాలు, కొండలు, కోనలు, అడవులు ఇలా జానపద ప్రపంచంలో విహరింపజేసిన సింహగర్జనకు హిట్టుముద్ర పడింది.